వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ముఖ్యంగా మరి ప్రతిరోజు డైలీ జెన్యున్గా గోల్డ్ అండ్ సిల్వర్ అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. అదేవిధంగా ఎంప్లాయీస్కి సంబంధించిన అప్డేట్స్ అయితే మరి రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఈరోజు మహానగరాల్లో ముఖ్యంగా వైజాగ్, విజయవాడ, మరి అదేవిధంగా హైదరాబాద్ బులియన్ మార్కెట్లో కూడా ఇవాళ బంగారం ధరలు అయితే భారీగా పెరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 1910 రూపాయలు పెరిగి 1,27,040 రూపాయలకైతే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1750 రూపాయలు ఎగబాకి 1,16,450 రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండిపై 3000 రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు 1,74,000 రూపాయలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. మరి భారీగా పెరిగిన ధరలు అంటూ ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.